కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణకి ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని అని ప్రశ్నించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అలాగే ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిందన్నారు. revanth reddy దివాలాకోరు రాజకీయం చేస్తున్నారని కేటీఆర్ విమర్శించారు. కాగా కేటీఆర్ శనివారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చింది, ఎప్పుడు పరీక్షలు పెట్టారు, రిజల్ట్స్ ఎప్పుడు వచ్చాయి, కాంగ్రెస్ వచ్చాక ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెబుతున్నారు. దీనికి ముఖ్యమంత్రి revanth reddy సమాధానం చెప్పాలి. మేము ఇచ్చిన నోటిఫికేషన్లకు పరీక్షలు నిర్వహించి పెడితే ఆయన నియామక పత్రాలు ఇచ్చారు. ఇది రేవంత్ దివాలాకోరు రాజకీయానికి నిదర్శనం. రాష్ట్రంలో ఎన్నికలు కూడా రావడంతో అప్పుడు నియామక పత్రాలు ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తవుతుంది. నాలుగైదు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమీ లేదు. నీళ్లు, నిధులు, నియామకాలు ట్యాగ్ లైన్ తో రాష్ట్రం ఏర్పడింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ నియామకాల్లో అన్యాయం జరిగింది. స్థానికులకే ఉద్యోగాలు ఇచ్చిన ఘనత తెలంగాణకు తప్ప వేరే రాష్ట్రానికి ఉందా? కాంగ్రెస్ నాయకులు చెప్పాలి. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణకు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం పదివేలు మాత్రమే. మేము గత పదేళ్లలో రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు. ఇదే సమయంలో కాంగ్రెస్, బీజేపీ నాయకులు కేటీఆర్ బహిరంగ సవాల్ విసిరారు. ఉద్యోగాల భర్తీ, అభివృద్ధి విషయంలో దేశంలో తెలంగాణ కంటే ముందు మరే రాష్ట్రం ఉందో కాంగ్రెస్, బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇది నిరూపిస్తే నేను ఆదివారం ఈ సమయానికి రాజీనామా చేస్తా. కాంగ్రెస్, బీజేపీ నాయకులు నా సవాలుకు సిద్ధమైన ఒక మంత్రి హోదాలో ఉన్న komatireddy venkat reddy కరెంటు పోతుందని ఎలా అంటాడు? ఆయన మంత్రా జోకరా? కేఏపాల్ జోకర్ కాదు, komatireddy venkat reddy మాత్రమే జోకర్. ఆసుపత్రిలో కరెంటు పోతే జనరేటర్ లేదా? ఇదేం ప్రభుత్వం అంటూ తీవ్ర విమర్శలు చేశారు.